హాయ్ హలో అందరికీ నమస్కారం, శుభోదయం అండి. ఇవాళ యాటికి పనికి పోతున్నామో కూడా తెలియట్లేదు అన్నమాట. తావులోకి పోయేదాకా యాటికి పనికి పోతున్నామో కూడా తెలియదు. అదిగోండి ఆ రూట్ అటు కనిపిస్తుంది కదా, ఆ రూట్ కాదు, ఇప్పుడు బండి నిలుపుకున్నాడు కదా బావ, ఈ రూట్లో అన్నమాట ఈరోజు పనికి పోతున్నది. అందుకని చెప్పేసి బావ అయితే నన్ను ఇక్కడ క్రాస్లో అయితే డ్రాప్ చేశారు ఫ్రెండ్స్. లో ఎందుకు డ్రాప్ చేశాడు అని మీకైతే చిన్న డౌట్ రావచ్చు. అది ఎందుకంటే నేను ఉన్నది అత్తమ్మ వాళ్ళ ఊర్లో, ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ ఊరికి ఈ క్రాస్కి చాలా దగ్గర అన్నమాట. అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి ఇక్కడ ఎగవకు వస్తుంది. నేను అమ్మ వాళ్ళ జతలో అయితే పోతున్నాను. అమ్మ వాళ్ళ వాళ్ళ ఊరు వాళ్ళు చాలామంది గ్రూప్ అయ్యి గ్రూప్ ఫామ్ అయ్యి కూ కూలి పనికి అయితే వెళ్తున్నారన్నమాట. వాళ్ళ జతలో అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం వచ్చి ఇక్కడే దిగేస్తాను. ఇక్కడ నుంచి మళ్ళీ బావ తీసుకెళ్తాడన్నమాట ఇంటికి. పెరికి కట్లు పెరకడానికైతే వచ్చాము ఫ్రెండ్స్. నేను తావలేకపోయేదాకా ఏం పనో తెలియదు అని చెప్పాను కదా, ఈ పని అన్నమాట. ఇంకా ముందు టూ డేస్ అయితే టమాటా చెట్లులో కసువు దీనికైతే వచ్చాము. అప్పుడైతే ఫస్ట్ రోజు అయితే నేను వచ్చాను, రెండో రోజు అయితే నేను రాలేదన్నమాట. ఇంకా ఆ రోజు చెత్త తీయడం అయిపోయి సగం అయితే పెరికేశారు చెట్లు. ఇంకా ఉన్నది ఇప్పుడు చెట్లు పెరికేసి ఇవి ఈ పుర్లు తెగ్గోసేసి కట్లు పెరికి కట్లు మోపు మోపులు కట్టాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈరోజు అయితే పదకొండు మంది అయితే వచ్చాము. అయినా కూడా చాలా గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ చెట్లు పెరకనీకి. వాన పడకపోయిందంటే అస్సలు గుంజినా కూడా వచ్చేటివి కావేమో. ఇప్పుడే గుంజినా కూడా వస్తలేవు, చాలా గట్టిగా ఉన్నాయి అస్సలు. నీళ్ళు వేసినట్టు లేరు అనుకుంటా. ఇంకా వాన పడి ఇందులో ఉన్న కాయలు చూడండి, ఈ కాయలంతా పాసిపోయి చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మా రైతుల కష్టానికైనా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి అబ్బా, రైతు కష్టాన్ని గుర్తించండి. ఇక్కడ కట్లు లేవు, చెట్లు మాత్రం గుజ్జు గుంజుతున్నారు అనుకుంటున్నారా? ఇంకొక అదుడు టమాటా చెట్లకైతే పెరకపోయేసారంట ఫ్రెండ్స్, దానికైతే తక్కువ వచ్చాయంట. అందుకని చెప్పేసి ఇందులోటి కట్లు అయితే తీసుకుపోయి అక్కడైతే నాటారు. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా ఆ అక్కే ఓనర్. చెప్పడమే మర్చిపోయానండి బాబు, అమ్మ ఏంటో క్రాస్ లేకి రమ్మంటే ఆడుకో అనుకున్నా, కాకపోతే తిరిగి తిరిగి మళ్ళీ మా ఊరు కాడికే వచ్చారన్నమాట. ఇప్పటికైతే చెట్లు పెరగడం అయిపోయింది. లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు, ఆడ మరీ దారుణంగా అయితే వచ్చింది. అసలే చెట్లు పెరగతంటే ముద్దలు ముద్దలు వచ్చింది కదా మన్ను మొత్తము. ఇక్కడైతే అంత దారుణం ఏం లేదు కానీ కాకపోతే కొంచెం గట్టిగా ఉందన్నమాట పెరకడానికి. మొన్న అయితే రావట్లేదు, అంతా ఉదిరిపోతుంది అక్కడనే.
అయిపోయి కొంతమంది అయితే పుర్లు అయితే తెగ్గొస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే కట్లు అయితే మోపులకి వేస్తున్నాము ఫ్రెండ్స్. ఇంకా అన్నం పొద్దు అయితే అయింది, అన్నం కూడా తెచ్చారన్నమాట. అందుకని చెప్పేసి అన్నం తినడానికి అన్నం తినడానికి అయితే వెళ్తున్నాం. మీకు ఇంకా ఒకటి చెప్పలేదు కదా, మా పక్క ఎవరికి పనికి వస్తే వాళ్ళే అయితే అన్నం తెస్తారు. ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళే ఎవరికైతే పనికి పోయింటామో వాళ్ళే అయితే అన్నం పెడతారన్నమాట. ఇప్పటికైతే ఐదైదు మునాలు అయితే కళ్ళు కట్లు మోపులకైతే వేసేసాము. మిగతా వాళ్ళైతే అక్కడ కోస్తున్నారు ఫ్రెండ్స్. పెరికి మోపులు కట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కట్టలు మోస్తున్నాం అన్నమాట. మన టైం ఉన్నంత వరకు మనం వాళ్ళు ఏం పని చెప్పినా చేయాలి కదా. టయానికి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కట్ చెట్లు పెరకడము, కట్టెలు పెరకడము, మోపులు కట్టడము, మోయడం మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది.